ఈ వీడియో మాత్రం కంపల్సరీ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా చూడాల్సిందే ఇది. ఎందుకని చెప్పేసి అంటే ఈ వీడియో ప్రతి ఒక్కరు ఉపయోగపడుతుంది. ఎవరైతే జీవితంలో ఎదగాలని చెప్పి అనుకుంటారో, ఎవరు ఎలక్షన్స్ లో పోటీ చేస్తున్నాం మేము గెలవాలని చెప్పి అనుకుంటున్నారో, లేకుంటే వేరే ఏమైనా మంచి పొజిషన్ ట్రై చేస్తా ఉన్నారో, లేకుంటే మీరు ఏదైనా బిజినెస్ పెట్టి ఆ బిజినెస్ దాన్ని సక్సెస్ గా రన్ చేయాలని చెప్పి అనుకుంటున్నారో, ఇటువంటి వాటికి ఈ వీడియో కంపల్సరీ చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి ఒకసారి. ముక్తల్ ఏరియాలో ఒక అభ్యర్థి, ఒక ఏంటంటే ఒక ఆవిడ లేడీ ఏంటంటే సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసింది. ఆమె ఏంటంటే ఆమె ఊళ్ళో మంచి పేరుంది, ఆమెకు సంథింగ్ ఏదో గెలుస్తా అని చెప్పి మంచి పేరున్నట్టుంది. ఖచ్చితంగా ఆమె గెలుస్తుంది. ఇక నెక్స్ట్ ఎలక్షన్ జరిగిన ఓట్లు పడితే ఆమె గెలుస్తా అని చెప్పి నమ్మకం ఆమెకున్నది. ఇప్పుడు ఎవరైతే ఆమెకు ఆపోజిట్ లో పోటీ చేస్తున్నారో వాళ్ళకు కూడా ఏంటంటే ఆమె గెలుస్తా అని చెప్పి నమ్మకం ఉన్నదట. సో మరి ఏం చేయాలి, ఆమె ఎట్లా చేసినా ఓడేయాలి. ఎట్లా చేద్దాం, ఆమె మర్డర్ చేద్దామా, మళ్ళీ తెల్లారి పోలీస్ స్టేషన్లు కేసులు అని చెప్పి తలనొప్పి ఉంటుంది. లేదు మరి ఆమెను బెదిరిద్దామా, ఆమె భయపడతట్లేదు, ఆమె కూడా ఓ పార్టీ సపోర్ట్ ఉన్నది. సరే డబ్బులు ఆమె కన్నా ఎక్కువ పంచుదామా, ఆమె మనం డబ్బులు ఎక్కువ ఇస్తే మనం 10,000 ఇస్తాం, 20,000 ఇస్తట్టున్నది, ఎట్లా చేసాను గెలుస్తట్టున్నది. కానీ మనం గెలవాలి. మరి ఎట్లా, మరి ఎట్లా చేసాను గెలవాలని చెప్పేసి ఇటువంటి క్రిటికల్ సిచ్యువేషన్లలో మనం కంపల్సరీ గెలవనికి ఒక చాయిస్ ఉంది మనకు. అదేంటి తెలుసా, ఆమె ఏం చేశారంటే ఆమె ఇంటి ముంగట తెల్లారు లేచి ఆమె బయటకు వచ్చేసరికి ఇంటి ముంగట చేతబడి చేశారట. ఇంటి ముందు వచ్చేసరికి ఓ పేద ముగ్గేసారు, 2 నిమ్మకాయలు పెట్టిర్రు, కుంకుమ పసుపు వేసిర్రు, జీలకర్ర వేసిర్రు, తెల్లవాలు వేసిర్రు. కథం ఆమెకు అయిపోయింది. ఆమె ఎన్ని డబ్బులు పంచినా గెలవదు, ఆమె ప్రజల మద్దతున్నా గెలవదు, ఆమె ఎంత మంచి పనులు చేసినా గెలవదు, గెలవదు ఆమె రాదిగా. ఆమెకు ఆమె ఇక అయిపోయింది, నేను విన్ కానని చెప్పి ఆమె కూడా ఫిక్స్ అయిపోయింది. నిజంగా ఇటువంటి మనుషులు ఉంటారని చెప్పి నవ్వొస్తా ఉంటాయి. ఇటువంటి వాళ్ళు ఉండాలి కొంచెం, ఏదో ఒక న్యూస్ చెప్పనీకి, ఫన్నీ న్యూస్ చెప్పనీకి ఇటువంటి వాళ్ళు దొరికితే కూడా మనకు కూడా మంచి అనిపిస్తూ ఉంటుంది. అరే ఏం మనుషులు రా, నాకు అర్థం కాదు. కానీ మేము చేతబడి ఎత్తి ఇప్పుడు ఆమె ఓడిపోయి మీరు గెలుతారా? ఆమెతో పాటు ఆమెకు ఎవరైతే సపోర్ట్ చేసారో వాళ్ళ ఇంటి కూడా వేసినాడు చేతబడులు. ఈ చేతబడులు ఏంది అసలు? అంటే ముగ్గేసి పసుపు కుంకుమ వేసి 2 నిమ్మకాయలు కట్ చేసి తెల్లవాళ్ళెత్తే కథం అయిపోయినట్టేనా ఇక? మరి నువ్వు గంతగానో నువ్వు ఇప్పుడు ఆపోజిట్ అభ్యర్థిని ఓడగొడతా అని చెప్పి అనుకున్నప్పుడు ఎమ్మెల్యేకో లేకుంటే ఓ మినిస్టర్కో సీఎంకో పిఎంకో ఏరా బాబు, కనీసం నువ్వు మంచి పొజిషన్లో ఉంటావు. సర్పంచ్ గెలిచి ఏం చేస్తావు? ఎందుకు ఇప్పుడు సర్పంచ్కి అయితే పనిచేస్తుంది, ఎమ్మెల్యేకి పనిచేయదా ఆ చేతబడి? ఆ మంత్రాలు వేరే ఉంటాయి, మళ్ళీ పెద్ద మంత్రాలు ఉంటాయి వచ్చి అవి. సీఎం కావాలని చెప్పంటే ఇంకా చాలా పెద్ద మంత్రాలు ఉంటాయి ఇక. అవి ఇక మామూలుగా ఉండయి. మనం శ్వాస ఆగిపోయి బ్రీతింగ్ ఆగిపోయేంత వరకు దాన్ని శ్వాస తీసుకోకుండా మాట్లాడాలి కావచ్చు, శ్వాస తీసుకోకుండా దాని మంత్రాలు చదవాలి కావచ్చు. లెవెల్ పెరిగినా కొద్ది మరి ఇప్పుడు ఎమ్మెల్యే మళ్ళా ఇప్పుడు సర్పంచ్ అంటే సరే ఓకే, ఇంటి ముంగట అదొకటి వేసేసి 2 నిమ్మకాయలు సరిపోతాయి. నెక్స్ట్ ఆవాలు తెల్లవాలు ఏదో వేసేసి చేసేసారు. మరి ఎమ్మెల్యే కావాలని చెప్పంటే, మినిస్టర్ కావాలని చెప్పంటే ఎన్ని నిమ్మకాయలు కావాలి?
ఇంత పెద్ద ముగ్గేయాలి, రెండు మూడు మంచి మంచి మేకపోతులు బలియాలి, అవసరమైతే ఒక నల్లవని బలియాలి. ఇవన్నీ ఎత్తే అయితే కావచ్చు కదా. సిగ్గు శరం లేదురా నీ ఏం మనుషులు, నాకు అర్థం కాదు. కానీ సర్పంచ్ అభ్యర్థి నువ్వు పోటీ చేస్తా అని చెప్పి అంటున్నావు. ఎవరైతే ఈ వెంకటమ్మ అని చెప్పి ప్రజెంట్ వాళ్ళ ఇంటి కూడా వేసిన చేతబడి, ఆమె ఏమంటుందంటే నా ఆపోజిషన్ లో ఉన్నటువంటి క్యాండిడేట్స్ దీనికి పాల్పడరు వాళ్ళు అని చెప్పి సీసీ కెమెరాలో దొరికారంట. దొరికిన తర్వాత వాళ్ళ దగ్గర పోయి అడిగితే వాళ్ళు ఏమంటారు తెలుసా? లేదు మేము ఊరు మంచి కోసం చేసిరట. ఏంది నువ్వు ఊరు మంచి కోసం చేసేది? ఊరు మంచి కోసం చేతబడి చేస్తానవా? ఇది న్యూస్ ఇది. సరే మీకు ఒపీనియన్ ఏందో ఒకసారి కామెంట్ కూడా వేయండి ఒకసారి. ఈ 5 years మీరు ఆపోజిషన్లో ఉన్నా కూడా మీ మంచి పనులు మీరు చేయండి, దానికి గెలిచే అవకాశం ఉంటుంది. నేను చేతబడులు చేస్తా అని చెప్పండి, చేతబడులు చేసుకోర్రి. నేను చేతబడుల గురించి కూడా నేను ఎవరిని వాళ్ళు డిస్కస్ చేయ, వాళ్ళ టాలెంట్ వాళ్ళదే. కాకపోతే ఈ సర్పంచ్ చేయకూరు మరి. పాకిస్తాన్ లేపేరి ఫస్ట్. మన ఇండియాలో చాలా మంది టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు కదా చేతబడి మీద, ఆ పాకిస్తాన్ లేపేరి. ఈ సర్పంచ్గా పోటీ చేయడానికి నీకెందుకు రా బాబు ఈ చేతబడి? సర్పంచ్ మీద ఏమున్నది? ఓ ఎమ్మెల్యేకో లేకుంటే సీఎంకో పీఎంకో పెట్టేశారు. రేవంత్ రెడ్డి ఇంటి కూడా కోసం ఒకసారి చేతబడి చేయి. ఆ నల్ల వాళ్ళు తెల్లకోడి అవన్నీ కూడా ఆడ పోయి ఆడ పోసిరాపు. లేకపోతే పిఎం ఇంటి కూడా చేయి, లేకుంటే మీ లోకల్ ఎమ్మెల్యే ఇంటి కూడా చేయి. ఎందుకు వాళ్ళకు తగలవు కదా ఇవన్నీ? వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళ కెమెరాలు ఉన్నాయి కాబట్టి తగలవు. వాళ్ళు భయపడరు, ఇవన్నీ భయపడరు కాబట్టి వాళ్ళు తగలవు. ఇప్పుడు ఆపోజిట్లో ఉన్నటువంటి వెంకటరామ అనేట ఆమె భయపడుతుంది కాబట్టి తగులుతాయి ఆమెకు. ఆల్రెడీ ఆమె చెప్తూనే ఉన్నది, ఆల్రెడీ మా ఆయనకి బైపాస్ సర్జరీ అయింది, ఇప్పుడు ఇది చూసిన కానీ మళ్ళీ ఇంకా హెల్త్ ఇష్యూ ఎక్కువైందట. ఈ అబ్బా మారరా బాబు, జర మారండి.